Hello friends, welcome to J Square Vlogs Telugu Home Foods. ఈ వీడియోలో ఐస్ క్రీమ్ చేసి చూపించబోతున్నానండి. మనం బయట నుంచి తీసుకొచ్చిన ఐస్ క్రీమ్స్ ఎంత టేస్టీగా సాఫ్ట్గా ఉంటాయో ఇది కూడా సేమ్ టు సేమ్ అలాగే ఉంటుంది. ఒక్క క్రీమ్ ఉంటే చాలండి, చాలా రకాల ఐస్ క్రీమ్స్ చాలా ఫ్లేవర్స్లో ప్రిపేర్ చేయవచ్చు. ఆ క్రీమ్ ఏంటి అనేది నేను వీడియోలో చూపిస్తాను. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఒక బౌల్లోకి 1/3 కప్ మిల్క్ పౌడర్ వేసుకోవాలండి. సేమ్ అదే కప్పుతో 1/3 కప్ వాటర్ వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత విస్కర్తో ఎక్కడ ఉండలు లేకుండా అంతా బాగా కలుపుకోవాలండి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలోకి 1 టేబుల్ స్పూన్ వెనీలా ఎసెన్స్ వేసుకుని మరలా విస్కర్తో ఒకసారి అంతా బాగా కలుపుకుని దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేరొక మిక్సింగ్ బౌల్లోకి 1 కప్పు విప్పింగ్ క్రీమ్ వేసుకోవాలండి. నేను వీడియో స్టార్టింగ్లో చెప్పాను కదా, ఒక్క క్రీమ్ ఉంటే చాలు చాలా రకాల ఐస్ క్రీమ్స్ ప్రిపేర్ చేయొచ్చని, అది ఇదేనండి. నేను ఇక్కడ ట్రోపోలైట్ విప్పింగ్ క్రీమ్ని యూజ్ చేస్తున్నాను. ఇది అన్ని సూపర్ మార్కెట్స్లో కూడా అవైలబుల్గా ఉంటుంది. దీనిలో ఏ బ్రాండ్ అయినా మీరు యూజ్ చేయొచ్చు. ఈ విప్పింగ్ క్రీమ్ను 1 కప్పు వేసుకున్న తర్వాత 1/4 కప్ షుగర్ పౌడర్ వేసుకోవాలి. తర్వాత బ్లెండర్తో 2-3 నిమిషాల పాటు ఇలా బ్లెండ్ చేసుకుంటూ ఉండాలండి. బ్లెండర్ లేని వాళ్ళు మిక్సీ జార్లో వేసుకునైనా చేసుకోవచ్చు. 2-3 నిమిషాల తర్వాత కన్సిస్టెన్సీ అనేది వీడియోలో చూపిస్తున్న విధంగా ఉంటుందండి. ఇప్పుడు దీనిలోకి మనం ముందుగానే మిల్క్ పౌడర్లో వాటర్, వెనీలా ఎసెన్స్ వేసి కలుపుకున్నాం కదా, ఆ మిశ్రమాన్ని ఇక్కడ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మరలా బ్లెండర్తో 2-3 నిమిషాల పాటు బ్లెండ్ చేసుకోవాలి. అదే మిక్సీలో చేసుకునే వాళ్ళైతే మధ్యలో మిక్సీని ఆపి ఈ మిల్క్ పౌడర్ మిశ్రమాన్ని వేసుకుని మూత పెట్టుకుని మరలా మిక్సీ చేసుకోవాలి. ఇలా బ్లెండ్ చేసుకున్న తర్వాత ఈ క్రీమ్ను స్పాచులాతో ఒకసారి అంతా బాగా కలుపుకుని 2 భాగాలుగా చేసుకోవాలి. ఇప్పుడు ఒకదానిలోకి ఫిల్టర్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల కోకో పౌడర్ వేసుకుని కంపల్సరీ జల్లించుకోవాలండి. జల్లించుకోకపోతే అక్కడక్కడ ఉండల్లాగా కనబడుతుంది. ఇలా జల్లించుకున్న తర్వాత స్పాచులాతో ఈ కోకో పౌడర్ అంతా కూడా క్రీమ్లో బాగా కలిసిపోయే విధంగా కలుపుకోవాలి. చూడండి, ఇలా అంతా బాగా కలిసిపోయింది కదా. ఇప్పుడు 2 పైపింగ్ బ్యాగ్స్ తీసుకోవాలి. పైపింగ్ బ్యాగ్స్ లేని వాళ్ళు మిల్క్ కవర్స్ అయినా కూడా యూజ్ చేయొచ్చు. ఇప్పుడు ఒక గ్లాస్లోకి పైపింగ్ బ్యాగ్ను ఈ విధంగా పెట్టుకుని మనం తయారు చేసుకున్న క్రీమ్స్ను ఈ పైపింగ్ బ్యాగ్లోకి ఫిల్ చేసుకోవాలి. ఈ విధంగానే వైట్ క్రీమ్ను కూడా పైపింగ్ బ్యాగ్లోకి వేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఐస్ క్రీమ్ను స్టోర్ చేసుకోవడానికి ఎయిర్ టైట్ కంటైనర్ తీసుకోవాలండి. మనం ముందుగానే పైపింగ్ బ్యాగ్స్లోకి క్రీమ్స్ వేసుకుని రెడీగా ఉంచుకున్నాం కదా. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక లైన్ వైట్ క్రీమ్ను మరొక లైన్ ఈ కోకో పౌడర్ కలుపుకున్న క్రీమ్ వేసుకోవాలి. ఈ విధంగానే బాక్స్ పై వరకు కూడా క్రీమ్స్ వేసుకుని ఈవెన్గా స్పాచులాతో అంతా సెట్ చేసుకుని మూత పెట్టుకుని ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. లేదా అట్లీస్ట్ 8 అవర్స్ పాటు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి.
నేను ఓవర్ నైట్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత మూత తీసి చూపిస్తున్నానండి. చూడండి ఏ విధంగా ఉన్నదో. ఇప్పుడు దీన్ని గరిటతో తీసి చూపిస్తున్నాను చూడండి. చాలా సాఫ్ట్గా అయితే వచ్చిందండి ఐస్ క్రీమ్. మీకు ఎన్ని స్కూప్స్ కావాలో అన్ని ప్లేట్లో వేసుకోండి. నేను ఇలాగా 4-5 స్కూప్స్ ప్లేట్లో వేసుకున్న తర్వాత పైన కొన్ని చాకో చిప్స్తో అలాగే కొన్ని చెర్రీస్తో డెకరేట్ చేశానండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. చాలా కాస్ట్ పెట్టి ఎప్పుడు బయట కొంటూ ఉంటాం కదా, అలా కాకుండా ఈ ఒక్క విప్పింగ్ క్రీమ్ కొని ఇంట్లోనే ఇలా ట్రై చేయండి. టేస్ట్ ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. J Square Vlogs Telugu Home Foods ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.